రాష్ట్రంలో 24 లక్షల కోట్ల విలువైన మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. శాసనసభలో పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలపై చర్చలో పాల్గొన్న సీఎం రాష్ట్రంలో లాజిస్టిక్స్‌కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం రోడ్లు, రైళ్లు, విమానాలు, జలాల ద్వారా రవాణా సాగుతుందన్నారు. చౌకగా లభించే జల రవాణాను ఉపయోగించి రాష్ట్ర ఆదాయం పెంచుకోవాలన్నారు. పైప్లైన్ ద్వారా రవాణా చేస్తే కాలుష్యం కూడా ఉండదని వెల్లడించారు. కూటమి ప్రభుత్వంలో రోడ్ల నాణ్యత విషయంలో రాజీ పడేది లేదని, నిర్వహణ పనుల్ని తరచుగా చేపడతామని స్పష్టం చేశారు.
Logistics, industries, investment and employment ఏదైతే మొన్న ఎన్నికల్లో చాలా స్పష్టంగా అభివృద్ధి చేస్తాం, ఉపాధి కల్పిస్తాం, ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయడమే కాకుండా ఆదాయాన్ని పెంచుతామని, వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి ఉపయోగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. logistics అనేది రెంటికి ఒకటి కార్గో, వస్తువుల్ని డిఫరెంట్ మార్కెట్స్కి చేర్చడం, రెండోది ప్యాసింజర్స్ కూడా సుజావుగా ప్రయాణం చేయడం. అయితే దశ ఈ స్లైడ్లో మీరు చూస్తే నేను logistics గురించి మాట్లాడినప్పుడు ఏదైతే ఇండియాస్ logistics కాస్ట్ 24 లక్షల కోట్ల రూపాయలు by road, dominate by majority road మీద, రోడ్లు బాగా వచ్చాక రోడ్డు మీదనే పోయే పరిస్థితికి వస్తున్నాం. ఈ గ్రాఫ్ మీరు ఒక పక్క చూస్తే రోడ్ ట్రాన్స్పోర్ట్ 41.7% కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇంకొక స్లైడ్లో దేశ మీరు చూస్తే ఆ దాంట్లో చూస్తే ఒక టన్ను కానీ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే 3 రూపాయల 78 పైసలు రోడ్డుకు అవుతుంది. రైలు అయితే 1 రూపాయ 96 పైసలు, దాంట్లో దగ్గర దగ్గర సగం. అదే ఎయిర్ అయితే 72 రూపాయలు. ఈ మూడు వేరియేషన్ మీరు చూసినప్పుడు రోడ్డు కూడా కాస్ట్లీ, కానీ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ 41.7% జరుగుతూ ఉంది. దీనివల్ల కాస్ట్ పెరిగి మన గూడ్స్ కాంపిటేటివ్గా లేవు. ఇది ఒక ప్రధానమైన కారణం. అదే వాటర్లో చూస్తే 2 రూపాయల 30 పైసలు. అదే మరి కోస్టల్లో చూస్తే ఏదైతే వాటర్లో కోస్టల్ అంటే సీ ఇవన్నీ కలిపినప్పుడు రూపాయి 80 పైసలు. ఇన్లాండ్ వాటర్ చూస్తే మళ్ళీ 3 రూపాయల 30 పైసలు. ఇవన్నీ కూడా మనం ఒక అసెస్మెంట్కి వస్తే logistics అనేది కాస్ట్ ఎఫెక్టివ్గా మనం తగ్గించుకోగలిగితే అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ logistics కాస్ట్ కూడా మన వస్తువులన్నింటిపైన పడుతుంది. అందుకే ఈ ప్రభుత్వం ఫస్ట్ టైం హోలిస్టిక్ అప్రోచ్ తీసుకుంటున్నాం logistics మీద. అయితే అధ్యక్ష, ఇక్కడ ఒకసారి చూస్తే building blocks of Andhra Pradesh logistics management సిస్టంలో, ఎకో సిస్టంలో transportation networks, pipe line networks. ఈరోజు ఉదాహరణకు మీరు చూస్తే లక్ష్మీ మిత్తల్ ఐరన్ ఓర్ తీసుకురావాలి. ఐరన్ ఓర్ అక్కడి నుంచి తీసుకురావాలంటే వ్యాగన్స్లో వచ్చినా లారీల్లో వచ్చినా కాస్ట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇప్పుడు పైప్ లైన్ పెట్టి ఐరన్ ఓర్ స్లర్రీ నేరుగా అక్కడి నుంచి ఇక్కడ నక్కపల్లి దగ్గర ఎక్కడైతే ప్లాంట్ పెడుతున్నారో అక్కడికి వస్తుంది. ఇది కాస్ట్ ఎఫెక్టివ్, పొల్యూషన్ ఉండదు. ఇది ఆంధ్రప్రదేశ్ logistics ఇన్వెంటరీ మ్యాప్ తయారు చేసాం. ఆ మ్యాప్లో మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో టోటల్గా రోడ్స్, రైల్వేస్, పోర్ట్స్ అవన్నీ కూడా దీంట్లో ఇంటిగ్రేట్ చేసాం. రోడ్లు కూడా అవసరం. ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు కూడా రోడ్ is very important. ఇక్కడ నేషనల్ హైవేస్ మీరు చూస్తే 8,360 కిలోమీటర్లు మన రాష్ట్రంలో ఉన్నాయి. స్టేట్ హైవేస్ చూస్తే 12,643 కిలోమీటర్లు. ఇది కాకుండా విలేజ్లో ఇంటర్నల్ రోడ్స్ కూడా ఉన్నాయి. అయితే అధ్యక్ష, ఇది ఒకసారి చూసినప్పుడు మన రాష్ట్రంలో మొన్న ఇటీవల కాలంలో రోడ్స్ అన్ని అధ్వానమైన పరిస్థితికి వచ్చాయి. నేషనల్ హైవే చూస్తే చాలా బాగుంటుంది. అది దిగంగానే గుంతలు, ఎక్కడ చూసినా భయంకరంగా ఉండే పరిస్థితి వస్తే ఒక సంవత్సరంలో గర్వంగా చెప్పుకుంటున్నా, పాట్ హోల్స్ ఫ్రీ రోడ్స్ చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మనం మీకు తెలియజేస్తున్నాం.